గవర్నమెంట్ అంటే ఏంటంటే డెవలప్మెంట్ ఒకటి కావాలి.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే చదువుకున్నటువంటి పిల్లలు
హ్మ్.
ఉపాధి కావాలి.
హ్మ్.
ఆ ఉపాధి డెవలప్మెంట్ అనేది అయిపోయింది.
హ్మ్. అదే.
ఇప్పుడు ప్రతి ఒడికి డబ్బులు పంచడం అన్న చేసుకుని వెళ్ళిపోతే ఈ దేశంలో పాకిస్తాన్కి శ్రీలంక పరిస్థితి ఆంధ్ర ఇండియా కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ కాదు. ప్రతి ఒడికి నాలుగు డబ్బులు, ఈ డబ్బులు, ఆ డబ్బులు, ఈ డబ్బులు, ఆ డబ్బులు అంటే ఏంటిది?
హ్మ్.
పరిపాలన అన్నది ప్రజలకి, సామాన్య మానవుడికి ఏంటి బతకడానికి అవకాశాలు కల్పించి నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉంచి డెవలప్మెంట్ అనేది చేస్తే ప్రజలకు చాలు, డబ్బులు పంచవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిత్యావసరాలు చూస్తుంటే ఇప్పుడు పాతి కేజీలు బియ్యం బస్తా ఎంత పదహారు వందలు అయిపోయింది, పదకొండు వందలు పదహారు వందలు అయిపోయింది.
హ్మ్.
అలాగే నిత్యావసర వస్తువులు ప్రతిదీ కూడా పెంచుకెళ్ళిపోతారు తప్ప
హ్మ్.
తగ్గించే ఏర్పాట్లు ఏమి చేయట్లేదు.
అదే.
రెండు, ఈ ఎన్నికల్లో నెక్ టు నెక్ ఫైట్కి వచ్చేస్తుంది అనుమానం, ఎవరు గెలిచినా తక్కువ తేడాతో గెలుస్తారు అని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్. అదే. అదే. అంటే ఐదేళ్ళలో అభివృద్ధి చేస్తామని అన్నారు కదా! ఈ వైజాగ్ ప్రాంతం మొత్తం మీద. ఉద్యోగాలు ఇస్తాం, IT ఉద్యోగాలు అని చెప్పారు కదా! ఎలా ఉంది ఈ రోజున ఏమన్నా వచ్చాయా?
అసలు IT అనేది మొత్తం తొంగుని పోయింది, డెవలప్మెంట్ అనేది మొత్తం తొంగుని పోయింది, ఏం లేదు.
ఆ! హ్మ్.
డెవలప్మెంట్ అనేది తొంగుని పోయింది. IT అసలు IT కంపెనీలే లేవు.
హ్మ్.
కేవలం ఏంటంటే ఏదో చేసుకోవడానికి మేము పంచాం కదా జనాలకి, ఈ డబ్బు ఇచ్చాం కదా, వాళ్ళు వేస్తారు కదా అన్నటువంటి వాతావరణం తప్ప సామాన్య మానవుడికి పరిస్థితులు పట్టించుకునే పాపాన పోలేదు ఈ నాయకులు.
హ్మ్. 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 అదే.
అది నేను చెప్పేది.
సార్ ఏంటి ఇక్కడ ఎంవివి సత్యనారాయణ గారు ఎంపీగా ఉండి ఐదేళ్లలో ఎంతవరకు పోరాటం చేశారంటారు రైల్వే జోన్ విషయంలో?
ఏమయ్యా ఆ ఎంవివి సత్యనారాయణ గారు విశాఖపట్నం పార్లమెంట్ మెంబర్ అయిన తర్వాత ఈ రోజు వరకు ఆయన ఎక్కడ ఒక శంకుస్థాపన కానీ, అయితే ఓపెన్ మీ మాది పశ్చిమ నియోజకవర్గంలో ఒక నియోజకవర్గంలో మీటింగ్ కానీ లేదా ఇంకా పెట్టడం కానీ ఎటువంటి జరగలేదు.
హ్మ్. హ్మ్.
ఆయన అచ్చా జీరో.
హ్మ్. అసలేం జరగలేదు. హ్మ్. హ్మ్.
ఎంపీ ఎంపీ అవుతా అవ్వచ్చు, ఎక్కడైనా ఎప్పుడు కూడా ఇక్కడ ఎటువంటి ప్రజలకు కనబడడం కానీ లేదా ఏదైనా డెవలప్మెంట్ కార్యక్రమం చేయాలి కానీ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన
హ్మ్. అంటే ఈరోజు ఆయన కుటుంబాన్నే కిడ్నాప్ చేశారని చెప్పి ఒక సంవత్సరం క్రితం చూస్తాం మనం. అంటే ఆయన మంచి చేస్తుంటే పట్టించుకోవట్లేదని చెప్పేసి ఇలాంటివి చేస్తున్నారు వ్యాఖ్యలు. ఏం చెప్తారు?
కిడ్నాప్ చేస్తారు అంటే అది వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళు సంపాదించిన సంపాదన మీద ఏదో రకంగా ప్రజల తాలూకు దృష్టి డైవర్ట్ చేయడానికి ఇలాంటి కిడ్నాప్లు కిడ్నాప్లు ఆడుతున్నారు తప్ప, ఆ కిడ్నాప్ చేసినటువంటి క్యాండిడేట్ తోటి ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి ఇవన్నీ చేశాడు.
హ్మ్. హ్మ్. అదే. సార్ మరి ఈసారి పార్లమెంట్ అభ్యర్థిగా, వైజాగ్ పార్లమెంట్ అభ్యర్థిగా TDP నుంచి శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు కదా! అంటే వీళ్ళిద్దరిలో ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు? అంటే ఎవరు బలంగా ఇక్కడున్న సమస్యలన్నీ కూడా పార్లమెంట్‌కి వినిపించగలరు అంటారు? ఏం చెప్తారు?
అది ఇప్పుడు వచ్చిన చికాకు ఏంటంటే ఈ విశాఖపట్నంలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ పుట్టినటువంటి పెరిగినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ క్యాండిడేట్లకు ఏ పార్టీ కానీ కానివ్వండి చేయటం లేదు.
హ్మ్. అదే.
ఎక్కడ వాళ్ళు తీసుకొచ్చి నాన్ లోకల్ క్యాండిడేట్లు తీసుకొచ్చి ఇక్కడ పోటీ పెడుతున్నారు.
హ్మ్.
పోటీ పెట్టడం వల్ల ఏమవుతుంది, గెలుస్తున్నారు ఈ ఐదేళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు ఎంవివి సత్యనారాయణ గారు ఉన్నారు, ఆయన ఐదేళ్ళు ఎక్కడ కనబడలేదు.
హ్మ్. అదే. సో అంటే ఈయన భరత్ గారు ఎంవివి మూర్తి గారు మనవడు అని అంటున్నారు కదా సార్ మరి.
వాళ్ళ తాతగారు ఎంపీ చేశారు, తర్వాత ఏదో కూడా చైర్మన్ చేసి ఆయన ఆయన నాన్ లోకల్ అంటే ఎంవీఎస్ మూర్తి గారిది కృష్ణా జిల్లా.
మరి ఎలా నాన్ లోకల్ ఎలా అవుతారో అని అడుగుతున్నారు ఈరోజు. హ్మ్. హ్మ్.
నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ క్రితం వ్యాపారం నిమిత్తం వైజాగ్ వచ్చాడు ఆయన.
ఆ!
విశాఖపట్నం అంటే కాదు అయింది.
అదే.
ఇక్కడ ఉన్నటువంటి విశాఖపట్నంలో పుట్టి పెరిగినటువంటి చాలామంది ఉన్నారు, కానీ కృష్ణా జిల్లా ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాన్ లోకల్కి ఎక్కువ, లోకల్ నాన్ లోకల్ ఎక్కువైపోతారు ఇక్కడ ఏ పార్టీ అయినా కానివ్వండి.
హ్మ్. హ్మ్. సో, వీళ్ళిద్దరిలో ఎవరైతే బెటర్
అది మనం చెప్పలేము. ఇప్పుడు ఇద్దరు పడిన సేమ్, ఇప్పుడు ఎంవీఎస్ మూవీ సత్యనారాయణ ఎలా చేశాడో సేమ్ అలాగే జరుగుతుంది వీళ్ళిద్దరి విషయంలో కూడా.
ఆ! సరే ఏంటి మరి గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందనుకోవచ్చంటారు? ఏం చెప్తారు?
ఇందాక అందుకే మీకు ఏం చెప్పానంటే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం, ప్రభుత్వం అన్నది ఏ ప్రభుత్వం అయినా సరే సామాన్యుడికి అందుబాటులో ఉండాలి, ప్రజలకి నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉండాలి, డెవలప్మెంట్ జరగాలి.
హ్మ్. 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 Okay sir. Thank you.